సార్, మాది రాపూరు మండలం పెనుబర్తి గ్రామం. మునక ప్రాంతం అయిన దానివల్ల మేము పాతుల్లో నుంచి కొత్తూరుకు పోతున్నాం. మా మా కుటుంబానికి పొలం ఇచ్చిండ్రు నా పేరుతో. బొడ్డు వీరస్వామి నా పేరు, చిన్న వీరస్వామి మా తమ్ముడు. మా తమ్ముడికి పెళ్ళి కూడా కాల నాకు పొలం ఇచ్చేటప్పటికి. ఇచ్చిన తర్వాత పది సంవత్సరాలు మేము అనుభవిస్తున్నాం. అంటే మాది ఉమ్మడి కుటుంబం, ఉమ్మడి కుటుంబం అందరం ఒకే దగ్గర ఉన్నాం. ఉన్న తర్వాత ఈ మునకొచ్చింది పాతూరు వదిలేసి కొత్తూరు పోయిన తర్వాత ఆ కొత్తూరులో నాకు రెండున్నర ఎకరా ఇచ్చిండ్రు. అప్పుడు మా తమ్ముడు పెళ్లి కాలేదు. పెళ్లి చేసి కొత్తూరుకి వెళ్ళిపోయినాం. మా పిల్లకాయలకి ఏంటంటే చదువు వల్ల, చదువు చదువు అంటే కొత్తూరులో స్కూల్ లేదు. స్కూల్ లేని దానివల్ల నా పిల్లకాయలు తీసుకొని నేను పొదలకూరు అంకుపల్లికి పోయినా. అంకుపల్లి పోయినా అంకుపల్లి పోయిన తర్వాత మా తమ్ముడు ఏం చేసిండంటే, ఆయన చిన్న వీరస్వామి చిన్న వీరస్వామి నా భూమిని ఏకాడికి ముగించాలని నా పేరు నా పేరు వీరస్వామి అని చెప్పి ఆ ఎంఆర్ఓ కాడికి పోయి పాస్ పుస్తకం చేయించుకున్నాడు. వచ్చింది నా పేరు వీరస్వామి, నా పేరు చిన్న వీరస్వామి, మా తమ్ముడు. తల్లిదండ్రులు పెట్టి పేరు సార్. అయిన తర్వాత మా తమ్ముడు ఏం చేసిండంటే, అది అన్నా నువ్వు వాడికి పోయినావు కదా, నేను చేసుకుంటానన్నా అనింది. సరే చేసుకోరా, అట్నే చేసుకొని తిను అని చెప్పిన. సరే అతనేం చేసిండంటే, నేను అంకుపల్లికి వచ్చి సంసారం వచ్చిన తర్వాత ఆయన ప్లాన్ ప్రకారం చేసి ఎంఆర్ఓ కాడికి పోయి ఆయన ఫోటో ఇచ్చి, ఆయన ఫోటో నేను వీరస్వామిని అని చెప్పి ఆయన ఎంఆర్ఓని ఎట చేసిండు, ఫోటో ఇచ్చి సంతకం పెట్టిండు, నేను వీరస్వామి అని సంతకం పెట్టి పాస్ పుస్తకం తీసుకునిండు. అది నాకు తెలియదు. తెలియకుండా ఉంటే ఇటీవల జగపల్లిలో నేను రెండు ఎకరాలు నేను కొని ఉంటాను. సరే దాన్ని తమ్ముడు కదా వాడికి కూడా బాగా ఇద్దాం అని చెప్పి మా చెల్లు మా చెల్లులు ఉంది, భర్త చనిపోయింది, మా కాడే ఉంది మా చెల్లు. సరే భర్త చనిపోయిండు అని మా తమ్ముడు చెప్పిన. చెప్తే సరేలేనా పెనుబర్తిలో ఇద్దాం అని చెప్పిన నేను. రెండున్నర ఎకరాలు ఒక అరెకర ఇద్దాం చెప్పిన. ఇద్దాం ఎందుకులే పెనుబర్తిలో వద్దులే అంకుపల్లి ఇద్దాంలే అని. అవును సరే అంకుపల్లికి మా చెల్లెలు పిలవనంపినాను, మా తమ్ముడు చిన్న వ్యవసాయాన్ని పిలవనంపినాను. సరే అంటే అవే అక్కకి ఒక అరెకరా ఇద్దాం అని చెప్పిన. సరేలే అని అరెకరా మా చెల్లికి ఇచ్చిన అంకుపల్లిలో. ఆయన డెబ్బై సెంట్లు, నేను డెబ్బై సెంట్లు తీసుకున్నాం. అంతా అయిపోయింది. పాస్ పుస్తకం కూడా వచ్చేసింది, టెన్ అడంగాలు కూడా వచ్చేసింది ఆయన పేరుతో, నా పేరుతో డెబ్బై సెంట్లు అంతా వచ్చేసింది. అప్పుడు ఏం చేసిందంటే, అన్నా నాకు ఇబ్బందిగా ఉంది, ఆ పొలం అమ్మేయమని. అంకుపల్లి పొలం అంకుపల్లి పొలం అమ్మేయమంటే అయ్యాడు ఎవరు కొనేవాళ్ళు లేరు నాయన అని చెప్పిన. ఒక నాలుగు నెలలు తర్వాత అన్న ఎట్టేం చేసుకో, నువ్వనే తీసుకో, నాకు డబ్బులు కావాలని.
సరే సరే రేటు ఎంత ఉందంటే ఆయన ఎక్కువ రేటు లేదురా, ఇటు ఎకరా లక్ష రూపాయలు అని ఎక్కువ లేదురా అంటే సరే అట్నే నాకు ఇవ్వమని చెప్పింది. సరే నేను డెబ్బై సెంట్లకి డెబ్బై ఐదు వేలు కదా ఇవ్వాల్సిందా, డెబ్బై ఎనిమిది వేలు ఇచ్చిన. డెబ్బై ఎనిమిది వేలు ఇచ్చి ఆయన చేత రాయించుకున్నాను. ఈ రాయించిన దాంట్లో ఆయన పేరు చిన్న వీరస్వామి రాసింది. తెలుగులో సమానంగా పెట్టడు, మొత్తం ఇంగ్లీష్లో పెడతాడు, ఇంగ్లీష్లో పెడతాడు. ఆ నుంచి వెళ్ళిపోయిండు. నేను డబ్బులు ఇచ్చేసి నేను అంకుపల్లి పెనుబర్తికి వెళ్ళిపోయిండు. పెనుబర్తికి పోయి ఆడ దాన్ని అమ్మకాన్ని పెట్టిండు. ఏదో నా పేరు తిండి దాన్ని రెండున్నర ఎకరా అమ్మకాన్ని పెట్టింది. నాకు తెలిసి నేను పోయినా పొలంలో. పొలంలో పోయి ఏడా నా పొలం ఎందుకు నువ్వు అమ్ముతాను అంటే నీకేం సంబంధం ఏందా ఆయన అంటుండే, ఏంది అసలు నీకు సంగతి ఏంటంటే నాకు వచ్చింది అది. ఏరా నీ పేరు చిన్న వీరస్వామి, నా పేరు ఏరస్వామి. కాదు నా పేరు ఏరస్వామి అని. సరే నాకు అనుమానం వచ్చి నేను ఎంఆర్ఓ కాడికి పోయినా. ఏ సార్ ఈయన నా నా పేరు ఏరస్వామి అంటున్నాడు, ఇదేమన్నా సార్ అంటే ఏమన్నా నాకు తెలియదయ్యా అని. సరే లిస్ట్ చూడండి సార్ చెప్తాను. లిస్ట్ తిరిగేస్తే ఆయన ఫోటో పెట్టి ఉండడు, చిన్న వీరస్వామి ఫోటో పెట్టి నేనే వీరస్వామి నేను సంతకం చేశాను కింద చేశాను. ఇదేం అన్యాయం సార్, వచ్చింది నాకు అయిపోయినా ఇదేం అన్యాయం సార్ అంటే నాకు సంబంధం లేదని ఎంఆర్ఓ అన్నాడు. ఎంఆర్ఓ చెప్పచ్చు. సరే సరే సార్ రా నా తిరిగినా చాలా మాటలు తిరిగినా తిరిగి నా ఆర్డీఓ కాడికి వచ్చేసినాం, కలెక్టర్ గారి కాడికి వచ్చేసినాం. కలెక్టర్ సార్ మాకు న్యాయం చేయండి, ఎంఆర్ఓ గారు అసలు సమాధానం చెప్పడం లేదు, ఇది సర్టిఫికేట్ ఇది ఇది నాకు వచ్చింది, ఇది నా నాకు ఇది టెన్ వన్ అడంగలు పాస్ మొత్తం వచ్చేసింది, మొత్తం వచ్చేసింది. అవి చూడండి, నా పేరు బొడ్డు వీరాస్వామి, ఇదిగో ఈయన చిన్న వీరాస్వామి.
పేరు చూస్తే సరిపోతాయి, ఆధార్ అవన్నీ.
ఇది చూడండి సార్, ఇది చూడండి సార్ అంటే మాకు అది సంబంధం లేదు. ఆయన ఆయన ఫోటో ఉంది, ఆయన ఏ రసం అంటున్నాడు, ఏ రసం చిన్న రసం తేలవండి సార్, చిన్న రసం తెలుసు ఈ ఆయనకి ఆయన వాదిస్తుంటే నాకేం సంబంధం అయ్యా, నువ్వు పైకి తెలుపుకో అని చెప్పి. అవును సార్, ఎంఆర్ఓ పేరు మాత్రం నాకు తెలియదు, నరసింహులు.
ఎంఆర్ఓ పేరు
అప్పుడు నేను ఎంతెంతో ప్రాధేయపడినా ప్రాధేయపడినా కూడా ఆయన అసలు అలో అలో కావటంలే అలో కావటం. ఇంకెందుకు నేను ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి అని చెప్పిన ఆర్డీఓ గారు కూడా చెప్పిండు ఫోన్ చేసి, సరే వీళ్ళది ఏందో పరిష్కారం చెయ్యి, ఈయన ఏ రసం అయిపోయా, వాళ్ళ తమ్ముడు చిన్న రసం అయిపోయా, మరి దాన్ని పరిష్కారం చేయకుండా నువ్వు ఆయనదే నేను చెప్తున్నావు అంటే ఆయన చెప్పింది. అవునా, సరే మేడం సరే మేడం అనేది. ఆడికి ఏం సరే అంటే ఆయనదేనే భూమి అనేది, ఆయనదేనే భూమిని ఎట్ట తేలేస్తాను సార్, చిన్న వీరస్వామి అని అంటే ఏం పోయా మా తెలదు పోయా నువ్వు చెప్పుకో అని.
సరే నేను ఎందుకులే చెప్పి నీవు చెప్పినా న్యాయం జరగలే, న్యాయం జరగలేదు కాబట్టి నేను మీకు చెప్పుకుంటున్నా.
నాలుగు నెలల నుండి మామయ్య ఆ పొలంలో చేరి మినుము పండిస్తున్నాడు సార్. మినుము పం పండిస్తుంటే మొత్తం ఆ పండించేటప్పుడు అందరు గమ్ముగా ఉన్నారు. మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు మినుము కోసుకున్న తర్వాత వాళ్ళు వచ్చి పొలంలోకి అధికారులు అండలు చూసుకొని దౌర్జన్యం చేస్తున్నారు. మేము ఆ కలెక్టర్ గారిని కలిసాము. కలెక్టర్ గారు వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ పెట్టి దాన్ని ఎవరిని పొలంలోకి వెళ్లకుండా చేయండి అని ఎంఆర్ఓ గారికి ఆర్డర్ ఇచ్చారు. కానీ వినలేదు. ఆర్డీఓ గారిని కలిసాం. ఆర్డీఓ గారు కలిసి ఆర్డీఓ గారు బాగా స్పందించారు మాకు. ఖచ్చితంగా ఎమ్ వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ పెట్టండి అంటే అయినా ఎంఆర్ఓ గారు వినట్లేదు. అసలు ఎవరు చెప్పినా ఎంఆర్ఓ గారు ఎవరి మాట పట్టించుకోవడం లేదు. ఆ ఉట్టి ఒక్క పాస్బుక్ చూసి పొలం నాదేను, పొలం అతందే, మీరు వెళ్ళబాకండి అని బెదిరింపులు బెదిరించడం, మామయ్యని అక్కడ పిలిపించి అత్తమ్మని మామయ్యని పిలిపించి ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో డాక్యుమెంటరీ లాగా తయారు చేసి దాంట్లో సంతకాలు పెట్టించారు.
నేను నా వారిని ఇద్దరిని పిలవనంపి.
అది ఏంది ఇంగ్లీష్లో ఉంది మాకు చెప్పండి అంటే కూడా చెప్పకుండా సంత మీ మీ పరిష్కారం మేము చేస్తాము అని సంతకాలు పెట్టించిన తర్వాత నువ్వు ఆ పొలంలోకి వెళ్ళొద్దు మీరు అని అన్నారు. అదేంది అది, మేము ఎందుకు వెళ్ళకూడదు పొలంలోకి, మా చేత సంతకాలు ఎందుకు పెట్టించుకున్నారు, నువ్వు పోకూడదనే సంతకాలు పెట్టించుకున్నారు, నువ్వు పోతే రెండు లక్షలు ఫైన్ వేస్తాము అని అన్నారు. కనీసం అది అది మాకు ముందు చెప్పాలి కదా, అంటే పరిష్కారం చేస్తామని సంతకాలు పెట్టించుకొని లాస్ట్కి బైండ్ ఓవర్ కేసులు కట్టి టూ ల్యాక్స్, నువ్వు పొలంలోకి వెళ్తే టూ ల్యాక్స్ ఫైను, అతను వెళ్ళొచ్చు, అతనిది పొలం, అది ఎట్లా డిసైడ్ చేస్తారంటే అది మా ఇష్టం, మేం చేస్తాము, అది మేం చెప్పిందే ఫైనల్ అని అలా చేశారు సార్. ఆర్డీఓ గారు చెప్పినా వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ పెట్టినా ఆ ఎంఆర్ఓ గారు ఎలాంటి అమలు పరచట్లేదు, ఎలా అమలు అమలు చేయట్లేదు.
జేసీ గారిని కలిసారు.
ఈరోజు జేసీ గారిని కలిసాం, ఇప్పుడే జేసీ గారిని కలిసాము, కలిసేసి వచ్చాము. సార్ ఏమంటే ఎంఆర్ఓ గారికి ఫోన్ చేశారు, వారం రోజుల్లో నేను నా కోర్టులోనే ఈ సమస్యని పరిష్కరిస్తాను, మీరు ఎవరు ఆ పొలంలో దిగనీయకుండా చేయండి అని జేసీ గారు మాట్లాడారు. మరి ఇప్పుడైనా ఆ ఎంఆర్ఓ గారు స్పందించి చేస్తారేమో మాకు ఇంకా తెలీదు. అది సార్ జరిగింది. అతనిది చిన్న వీరాస్వామి, అతని టెన్త్ మార్క్ లిస్టు, ఇది టెన్త్ మార్క్ లిస్ట్ అతనిది.